ఈ లొటపీసుల రామయ్య ఏమంటున్నాడు? ఇండస్ట్రియల్ ల్యాండ్కు, పరిశ్రమ ల్యాండ్కు ఏమంటుంటారు? ఇన్నుండ్రి చెప్పినాక, ఈమె చెప్పినాక నేను చెప్తాను.
ఇక పరిశ్రమలకు ఇచ్చిన భూమిని రేవంత్ రెడ్డి అత్త సొమ్ములా పంచిపెడుతున్నాడని కేటీఆర్ మండిపడ్డారు. ఇక మహారాష్ట్రలో పెద్ద పెద్ద టెక్స్టైల్స్ మిల్లులు జనవాసాల్లోకి వస్తే అక్కడి ప్రభుత్వం యాభై శాతం భూమిని వెనక్కి ఇవ్వాలనే కండిషన్ పెట్టిందన్నారు కేటీఆర్. ఇక్కడ కూడా అలాంటి కండిషన్ పెట్టి భూమిని.
విన్నారా మిత్రులారా? కేటీఆర్ది ఒకటి గుణం ఉన్నది. వీడు గొప్పలు చేసిండు అనుకో, అక్కపక్క రాష్ట్రాలతో కొలిచేసి పెడతాడు. అక్కడ చేసిర్రా, ఈ రాష్ట్రంలో చేసిర్రా, ఆ రాష్ట్రంలో చేసిర్రా అంటాడు. ఏదైనా చెడిపోయింది అనుకో, మనం అందరం ఎగబడ్డాం అనుకో, ఏం చేస్తాడు? అగో ఆడగా లేదా, కర్ణాటకలో లేదా, మహారాష్ట్రగా లేదా అంటాడు. ఇట్లా బట్టెవాజ్ బాపతి మాటలు ఇవన్నీ. మిత్రులారా, అస్సలు కథ చెప్తా ఇనుండ్రి. ఇది తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూమి జాగా. కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ వస్తుందని అధికారంలోకి వచ్చినాం, ఇందిరాగాంధీ రాజ్యం వస్తుందని అధికారంలోకి వచ్చినాం మేము. ఒకటి మిత్రులారా, ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం షురువైందో అప్పుడు ఇందిరాగాంధీ వాస్తవం తెలంగాణ పిల్లలకు ఉద్యోగాలు లేవని B H E L, I D L, I D P L, ICRISAT, H D L, H M T, D R D L, D R L M, B D L, Allwyn ఉన్నలేని ఫ్యాక్టరీలు అన్నీ తెచ్చి ఆర్ఆర్ డిస్టిక్లో పెట్టి పోరగాళ్ళకి ఇప్పుడు కొలువులు పెట్టుర్రు అని చెప్పిండు. ఒకటి మేము వచ్చినాం ఇందిరాగాంధీ రాజ్యం తెస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినాం. మళ్ళీ ఇందిరాగాంధీ ఆశయాలు మేము పూర్తిగా చేయాలి కదా. ఇవి పారిశ్రామికవేత్తలకు ఈ భూములు ఇచ్చినాం. అయితే ఆడ ఫ్యాక్టరీలు పడ్డాయనుకో మన పోరగాళ్ళకు కొలువులు వస్తాయి కదా, అందరికీ ఎన్నో వందల వేల మంది కొలువులు వస్తాయి. తప్పు చేసినామా ఇదిగినా మేము? వీడు ఓర్వక మాట్లాడుతున్నాడు. మళ్ళీ మీరు కోకాపేట, గచ్చిబౌలి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లా ఇవన్నిట్లా మీరు భూములు యాక్షన్ పెట్టి అమ్ముకొని ప్రభుత్వాలు నడిపిర్రు, ఆర్టీసీ భూములు గురిపెట్టి ప్రభుత్వాలు నడిపిర్రు. అప్పుడు యువనయ్య సొత్తు, యువనబ్బ సొత్తు, మీ అయ్య సొత్తా మీ అబ్బ సొత్తారా అని మేము కేటీఆర్ని అడుగుతున్నాం. ఇవాళ మేము ఏం తప్పు చేయలే, పారిశ్రామికవేత్తలకు భూములు ఇస్తున్నాం, అందరూ పోరగాళ్ళు కొలువులు ఎక్కుతారు. ఇది ఇందిరాగాంధీ లక్ష్యం ఉండే. మేము బరాబర్ ఇందిరాగాంధీ రాజ్యం వస్తుందన్నాం, అదే పని పెట్టుకున్నాం మేము. ఇంకోటి ఏమంటున్నాను వల్ల స్కామ్లు చేసిర్రు అంటున్నావు. ఏమి స్కామ్లు చేసినాం బాబు? ఒక్కటి చెప్పెట్టు, ఒక్క స్కామ్ చెప్పెట్టు. నీ ఇంటి ముంగడ మంగళం దొరికొచ్చి నెత్తి కొరిగించుకుంటా నీ ఇంటి ముంగడ కూకొని చెప్పు బేట. మీరన్నా అన్ని లంగ పనులు చేసి అన్ని ఇలా మేము జనాలకు చెప్తున్నాం, జనాలకు ఎండగడుతున్నాం, జనాలకు చూపెడుతున్నాం మేము. విన్నావా? ఇది నువ్వే హుషారు. ఇవన్నీ అసలు ఇంకా అరెస్ట్ వారెంట్ వెళ్ళింది, ఇక పిచ్చి పిచ్చిగా ఏదో మాట్లాడుతున్నావు, ఏదో లొల్లి. నువ్వు ఎంత లొల్లిపెట్టు బాబు, ఏం కాదు, నీ ప్రతి దానికి నేను జవాబు ఇస్తాను.